హాయ్ అండి, అందరూ బాగున్నారా? శుభోదయం. కాకరకాయ అండి, కాకరకాయతో చాలా వెరైటీలు చేసుకోవచ్చు. కాకరకాయ నిల్వ కారాలు కూడా చేసుకోవచ్చు. సన్న ముక్కల కారం అండి. నాకు బాలింతలప్పుడు మా అత్తగారు నాకు కాకరకాయ కారం ఇలా చేసి పెట్టేదన్నమాట. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసి చాలా అంటే చాలా బాగుండేది. బాలింతలప్పుడు పచ్చని కూరలు కదండి, అన్నం తినేవాళ్ళం కాదు. ఈ కాకరకాయ కూర చేస్తే మాత్రం మంచిగా తినేదాన్ని నేను. మా అత్తగారు అనేది మా Sai Latha కాకరకాయ కూర చేస్తే మంచిగా తింటుంది అని తీగకి 2 కాయలు దొరికిన కూర చేసేవాళ్ళు. ఏవైనా సరే 2 దొండకాయలు, 2 బెండకాయలు, 2 ఉంటే వాటితో కారం లాగా చేసుకున్నా ఒక మనిషికైనా వస్తుంది కదండి. 2 దొండకాయలు బెండకాయలు ఉన్న వేస్ట్ చేసుకో పని లేదు మనం. ఇప్పుడు ఈ కాకరకాయ కారం ఏంటో చూద్దాము. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. నూనె అయితే కొద్దిగా వేసుకున్నానండి, ఉడకబెట్టట్లేదు, తక్కువే ఉన్నాయి కదా అనేసి. ఈ తక్కువ నూనెలో ఎర్రగా కొద్దిగా వేయించుకుంటానండి. దగ్గరుండి హైలో పెట్టి వేయించుకుంటాను అనమాట. ముక్కలు వేగుతున్నాయి. సన్న ముక్కల కారం అండి, చాలా బాగుంటుంది, ఒకసారి చేయండి. చూడండి ఎర్రగా వస్తున్నాయి. దగ్గరుండి కొద్దిగా హై ఫ్లేమ్లో వేయించుకోవాలి, నూనె తక్కువ ఉంటుంది కాబట్టి. కాకరకాయ ముక్కలు ఇంతకంటే ఇంకా ఎర్రగా వేగనవసరం లేదండి, ఇవి సరిపోతాయి, చాలు. చూడండి ఇంతకంటే ఎక్కువ వేగనవసరం లేదు, సరిపోతాయి. ముక్కలు వేగినాయి కదండి, దాంట్లోకి ఉల్లిపాయలు, కాకరకాయ ముక్క ఎలా ఉందో అలానే ఇవి కూడా పకోడీకి తరిగినట్టు తరుక్కోవాలండి. సన్న ముక్కలు అయితే మాడిపోతాయి అన్నమాట. దీనికి ఈ కాకరకాయ కారానికి తాలింపులు అయితే వేసుకోవాలండి, పప్పులు ఉండాల్సిందే. అన్ని తాలింపు దినుసులు వేసుకోవాలి. వేగే కదా, అన్నీ ఎర్రగా వచ్చాయి. ఇప్పుడు ఉల్లిపాయలండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి కొద్దిగా చిటికెడు పంచదార అండి, తొందరగా వేగుతాయి అన్నమాట.
కాకరకాయ కూరలోకి పంచదార కాదండి, మనకి ఉల్లిపాయలు ఎర్రగా వేగడానికి చిన్న టిప్ మాత్రమే. చక్కగా మగ్గినాయి కదండి. ఉప్పు కారం కొద్దిగా ఇది స్పైసీగానే ఉండాలి. రాక్ సాల్ట్ కాబట్టి నేను 2 చెంచాల బాగా వేస్తున్నాను. ఇందులో ఏ పొడుగులు కూడా వేయక్కర్లేదు. ఏదైనా పొడి వేయాలి అనుకుంటే గోధుమ పిండి, బియ్య పిండి, శనగపిండి అయితే వేయనండి. 2 చెంచాలు వేసాను. 4 చెంచాలకు ఉప్పు కారం పడుతుందండి. అంటే కాకరకాయ కూరలాగా ఉంటుంది, కారంలాగా కూడా ఉంటుంది. ఉల్లిపాయలు వేసాం కాబట్టి ఇది కూరలానే అనుకోవచ్చు. మా అత్తగారు అయితే నాకు కాకరకాయ ఉల్లిపాయ కారం అనేది అనమాట. ఉల్లిపాయ దంచేస్తారు, అదొకటి ప్రాసెస్. ఉల్లిపాయ ముక్కలతో ఇలా అనమాట. మనం మరమరాల్లో ముంత చుడవ చేసుకుంటాం కదా ఉల్లిపాయలు ఉప్పు కారం అట్లా అట్లా. అసలు ఒక్కసారి ఈ కూర చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. బాలింతలకైతే ఉప్పు కారం తగ్గించి పెడతాము, మనం నార్మల్గా తినే వాళ్ళమైతే ఇలా అన్నమాట. ఇలాంటి కారాల వాళ్ళకి కొద్దిగా నెయ్యి అయితే వేయాలి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. కొన్ని కూరలు కొన్ని జ్ఞాపకాలు తీసుకొస్తాయండి. ముక్కలు రంగు మారుతున్నాయి కదండి, మారుతాయి కొద్దిగా. ఇప్పుడు మనం ఇందాక కొద్దిగా లైట్గా ఎర్రగా తీయలే కదా, పచ్చిగా తీసాం కదా, ఇవి దీంట్లో ఈ రెండు కలిపి ఇలా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. కొద్దిగా మంట తగ్గించి వేయించుకోవాలి. అసలు ఈ కూర ఎంత బాగుంటుందంటే అండి, నాకు చాలా ఇష్టం అన్నమాట. మా అత్తగారి దగ్గర నేర్చుకున్న ఇంకో వంటకం. పచ్చళ్ళు అయితే సూపర్ చేస్తారండి. కారపొడి, చింతకాయ పచ్చడి అసలు ఎంత బాగుంటాయో అన్నమాట మా అత్తగారు చేసేవి. ఈ కాకరకాయలు కూడా వెరైటీలు బాగా చేస్తారు. ఇలా సిమ్లో మీడియం ఫ్లేమ్లో సన్న మంట మీద మూత పెట్టుకొని వేయించుకోవాలి. మూత ఎందుకంటే ఆవిరికి తొందరగా మగ్గుతుంది అన్నమాట. కారం రెడీ అయిపోయింది, దొండకాయ ముక్కలు పచ్చడి రెడీ అయిపోయింది. అసలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇది చేసుకొని తిని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాకరకాయతో ఇంకో రెసిపీ వస్తుంది. ఎక్కువ కాకరకాయలు పొట్లకాయలు అనుకోకండి, అవి ఎక్కువ తినరు కాబట్టి వెరైటీలుగా చేస్తే మనం అందరం తినొచ్చు అన్న ఉద్దేశంతో, పిల్లలు కూడా తింటారన్న ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట.
దోసకాయ ముక్కల పచ్చడి ఎలా చేస్తామో దొండకాయ ముక్కల పచ్చడి అండి. పచ్చిమిరపకాయలు ఇంకా 2 వేస్తాను. సేమ్ అదే దోసకాయ ముక్కల పచ్చడి ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్. కాకపోతే ఈ ముక్కల్ని కొద్దిగా నేను వేయించుతానమాట. పచ్చివి తినలేము కదా, అందుకని కొద్దిగా వేయించుతానమాట. దోసకాయ ముక్కల పచ్చడి కరకరలాడుతుంటుంది, ఇది కూడా మంచిగా కరకరలాడుతూ ఉంటుందన్నమాట. కావాలన్న వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ముక్కలు కాకరకాయ తీసేసాక దొండకాయ ముక్కలు దీంట్లోనే లైట్గా వేయించేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దొండకాయ ముక్కలు వేస్తున్నాను. వీటికి ఎక్కువ వేగక్కర్లేదు, ముక్క కరకరలాడాలి కదా, పైన పచ్చిదనం పోవడం వరకే అన్నమాట ఇది. ఎందుకంటే నూనె వేడిగా ఉంటుంది కాబట్టి దొండకాయ ముక్కలు కొద్దిగా వేగితే చాలండి. ఎక్కువ వేగితే మళ్ళీ మెత్తగా ఉంటుంది అనమాట, ముక్కల పచ్చడి అవ్వదు ఇక అది. దొండకాయ ముక్కలు వేగినాయి కదా, కొద్దిగా ఆయిల్ అనమాట, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు దొండకాయ పచ్చట్లోకి శనగ్గింజలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ధనియాలు, మినపప్పు వేసానండి, ధనియాలు, కొద్దిగా ఆవాలు, ఇవన్నీ కూడా కొద్దిగా దోసకాయ ముక్కలకి ఏ ప్రాసెస్ ఉంటుందో దీనికి అదేనండి. ఇక్కడ దొండకాయ, అక్కడ దోసకాయ, పసుపు, ఇది వేగాక రోట్లో కచ్చపచ్చగా వేసుకుందాం. మిక్సీ అయితే అండి మెత్తగా అయిపోతుంది కాబట్టి రోట్లో చేసుకుందాము. కొద్దిగా చింతపండు అండి. చింతపండు చాలా తక్కువ వాడతాను, కాకపోతే దొండకాయకి పులుపు ఉండదు కదా, అందుకని కొద్దిగా అన్నమాట. వేగిపోయినాయి, చల్లారాక రోట్లో చేసుకుందామండి. బుజ్జి రోలండి. మా బుజ్జి రోట్లో దొండకాయ ముక్కల పచ్చడి. నలిగింది కదండి దోసకాయ దొండకాయ ముక్కలు, దోసకాయ అని వస్తుంది. దొండకాయ ముక్కలు వేసుకొని కచ్చాపచ్చాగా ఇది చేసుకోవాలన్నమాట. మా అమ్మగారు పుట్టపర్తిలో తీసుకొచ్చారండి ఇది.
చిన్న రోలు, బుడ్డి రోలు మాకు సరిపోతుందన్నమాట. అంతేనండి, ముక్కలు వేసాక ఎక్కువ చేయక్కర్లేదు, కమ్మటి వాసన వస్తుందండి. దీంట్లో కొద్దిగా నువ్వులు వేసుకుంటే కూడా బాగుంటుంది. దొండకాయ కూరలో నువ్వుల పొడి, ఆనపకాయ కూరలో నువ్వుల పొడి బాగుంటుంది. దొండకాయ కొద్దిగా వేడి అంటారు కదా, అందుకే నేను నువ్వులు వేయలేదు. పచ్చిమిరపకాయలు, పల్లీలు, పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదా, పల్లీలు మానేసి నువ్వులు వేసుకుంటాం అన్నమాట. అంతే, పల్లీలు మానేసి వేసుకుంటాం. దొండకాయ వేడి కదా, మన నువ్వులు కూడా వేడి అని చెప్పేసి నేను వేయలేదు. దీనికి మంచిగా తాలింపు పెట్టుకుందామండి. అయితే వేయింది ఇంగువ, కరేపాకు. నేనే కదా, నేను ఏ పచ్చడి తీసుకుని పచ్చడి అయినా తాలింపులో వేస్తానండి, బాగుంటుంది చక్కగా. చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. దొండకాయ ముక్కల పచ్చడి చాలా బాగుంటుంది. కొద్దిగా వేగితే బాగుంటుంది. కారం రెడీ అయిపోయింది, దొండకాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. అసలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇది చేసుకొని తిని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాకరకాయతో ఇంకో రెసిపీ వస్తుంది. ఎక్కువ కాకరకాయలు పొట్లకాయలు అనుకోకండి, అవి ఎక్కువ తినరు కాబట్టి వెరైటీలుగా చేస్తే మనం అందరం తినొచ్చు అన్న ఉద్దేశంతో, పిల్లలు కూడా తింటారన్న ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట.